వీడు టీడీపీ కార్యకర్త, వీడు వైసీపీ కార్యకర్త అని ఏదన్నా తేడా చూపెట్టి ఎవరికైనా ఒక పాలసీ ఆపాడా?
ఇంట్లోకి పోయి ఇచ్చినాం.
ఈరోజు మీరు తల్లికి వందనం అనే కాన్సెప్ట్ తీసుకొచ్చిందే జగన్ గారు. అలాంటి కాన్సెప్ట్ను ఈరోజు మీరు అసలు గాలం వేసి ఎతకనవసరంలా, జస్ట్ సింపుల్గా వెళ్ళి ఎంతమందికి వచ్చింది, ఆ వచ్చిన వాళ్ళు ఎవరు అనేది ఆరా తీయండి. వాళ్ళందరూ టీడీపీ కార్యకర్తలే. ఓపెన్ మైండ్గా నిక్కచ్చిగా మాట్లాడుకోవాలంటే ఈ వచ్చిన తల్లిని తల్లికి వందనము ఈ ఈ పథకంలో డబ్బులు ఎవరికైతే పడినాయో నిస్సందేహంగా వాళ్ళందరూ టీడీపీ కార్యకర్తలే అయ్యి ఉంటారు. దాంట్లో మాకు ఎలాంటి సందేహం లేదు. ఖచ్చితంగా వాళ్ళు టీడీపీ కార్యకర్తలే ఉంటారు. లేకపోతే ఒకే అకౌంట్కు పన్నెండు మందికి పడిన దాఖలాలు ఉన్నాయి, ఒకే అకౌంట్ రిపీటెడ్గా అంతమందికి ఎలా వస్తాయి? తర్వాత తల్లికి వందనం అని చెప్పి తండ్రుల అకౌంట్లో డబ్బులు పడ్డము, ఇవన్నీ జిమ్మిక్కులు మా జగన్ రెడ్డికి చేతగాక మాము మేము ఈరోజు తలదించుకునే స్టేజ్ వచ్చింది. ఫ్రాంక్గా చెప్పాలంటే ఇలాంటివన్నీ మేము ఆ రోజు పాటించింటే అదొక గుప్తుల కాలంగా స్వ స్వర్ణయుగంలాగా వెల బాగా వెలిగిపోయింది అన్నట్టు మా జగనన్న పరిపాలన స్వర్ణయుగంలాగా యుగాంతం వరకు నిలిచిపోయేదేమో. పథకంలో తల్లికి వందనంలో ఒక వెయ్యి రూపాయలు మాత్రం కట్ చేసి, అది కూడా మీ పిల్లలు చదివే స్కూళ్ళల్లో పాఠశాల పారిశుభ్రం కోసం ఉపయోగిస్తున్నామంటే ఆ రోజు సైకో అని ఏదేదో అవహేళన చేసి మాట్లాడారు. కానీ ఈరోజు రెండు వేలు ఎవరికి కట్ చేస్తున్నారు, ఎందుకు కట్ చేస్తున్నారు? ఇక వాలంటీర్ వ్యవస్థ అంటున్నారు. వాలంటీర్ వ్యవస్థను చిన్న భిన్నం చేసి దాన్ని అవహేళన చేసి అంత మంచిగా ఎదిగిన వ్యవస్థను, అసలు మన వాలంటీర్ వ్యవస్థను Odisha government, Maharashtra government, Bihar government ప్రతి ఒక్కరూ ఎంత గొప్పగా కొనియాడారంటే అంత గొప్పగా ప్రజల వద్దకు పాలన చేరింది వీళ్ళ ద్వారా. ఒక మినిమం సంఖ్యను ఒక సంఖ్యకు ఒక అంటే మామూలుగా ఇవన్నీ మేము స్కూల్ వ్యవస్థలో చూస్తాము, వంద మంది పిల్లలకు నలుగురు టీచర్లు, ఇరవై మంది పిల్లలకు ఒక టీచర్ అని. అలా పేద ప్రజలందరినీ ఒక గూటికి చేసి ఒక వాలంటీర్ ఇరవై మందికి అన్నట్టు ఇరవై ఇళ్ళకు ఒక వాలంటీర్ అని పెట్టి అంత మంచిగా తీసుకొచ్చిన వ్యవస్థను ఈరోజు ఆయన డిప్యూటీ సీఎం గారు, మన ఆస్కార్ విన్నరు మన పవన్ కళ్యాణ్ గారు ఏ ఎంతగా అవహేళన చేశారంటే because of this voluntary system తీరుస్తూనే ఉన్నాను, నేను తీరుస్తానంటుంది తప్ప ఆమె తీర్చను అనటం లేదు కదా. రండి ఈ రోజు పోతాం కడపలో, మీరు ఒక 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 సెంటర్ చెప్పండి, ఆడికెళ్ళి టీడీపీ నాయకులు ఎవరన్నా అప్పు తీసుకున్న వాళ్ళని బయటికి పట్టుకండి, అప్పు అడిగి చూద్దాము. ఎవడైనా ఒక్కడన్నా తెగిచ్చి మర్యాదపూర్వకంగా ఒక కప్పు కాఫీ ఇచ్చి రేపు రామ్మా నీకు తీరుస్తా, లేదంటే నాకు ఒక నెల టైం ఇమ్మని ఒక్క టీడీపీ వాడని జవాబిస్తే అక్కడే మేము బహిరంగంగా క్షమాపణ చెప్తాము. కానీ ఆ పరిస్థితి ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకురాలేదు. కూటమి ప్రభుత్వంలో టీడీపీ కార్యకర్తలు ఎలా ఉన్నారంటే, ఒరే నీకు మన లెక్క ఇచ్చినాం కదా ఎన్నికిస్తావా అని అడిగితే ఏం లెక్క అని మన కాలరే పట్టుకునే స్టేజ్లో ఉన్నారు. అలాంటిది కేవలం ఒక మహిళ, భర్త కూడా ఆయన చేసిన అప్పులన్నీ చేసి ఊరు వదిలేసి వెళ్ళిపోయినాడు. ఒక్కటి ఉంది ఇండిపెండెంట్ లేడీ అన్న ఉద్దేశంతోన ఇంత విచ్చలవిడిగా ఇంత విర్రవీగుతున్నారు. లేదంటే రాజ్యాంగాన్నే మర్చిపోయినట్టున్నారు మాకు తెలిసి.
నిన్న కొమ్మినేని గారి అరెస్ట్ అయిన తర్వాత ఒక హోమ్ మినిస్టరు ఆయన అరెస్ట్ను విడుదలను గురించి మాట్లాడుతూ సుప్రీంకోర్టు మేధావులు అందరూ గమనించండి, వీళ్ళు వక్రీకరిస్తున్నారు, కొమ్మినేనిని నిర్దోషిగా మేము ప్రకటించలేదు, కొమ్మినేనిని ఇంకా కండిషనల్ బెయిల్ మీద బయటికి వదిలినాము అని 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 స్పందించిందే. రోజుకి ఇన్ని జరుగుతున్నాయి, ఒక్కరన్నా కనీసం ముందుకొచ్చి ఇలా జరుగుతుంది ఆపండి, కనీసము చంద్రబాబు గారైనా లేదు లోకేష్ గారైనా బయటికి వచ్చి నా సొంత నియోజకవర్గం నాకు మెట్టేటు అది అని ఒక్క మాటని ఇప్పుడైనా తగ్గించుకోండి అని చెప్పే కార్యకర్తలను మేము ఎక్కడా చూడలేదు. నిన్న జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అనంతపూర్లో ఓపెన్గా చేస్తున్న స్టేట్మెంట్ ఏంటండి? మరి అంత బరి తగ్గించి టీడీపీ కార్యకర్తలు ఎమ్మెల్యేలు ఒక హోదా అంటూ లేకుండా ఆయన అంత విచ్చలవిడిగా టీడీపీ ఒరే వైసీపీ నా కొడకల్లారా మీరందరూ నోర్లు మూసుకొని ఉండండి, మీ నోరు తెరిచినారా మిమ్మల్ని రోడ్లేకి లాగి కొట్టి తగలబెట్టి తగలబెడతామంటున్నారు. తర్వాత ఓపెన్గా ఆయన ప్రెస్ మీట్లో ఈడన్నా నాలుగున్నాయి, టేబుల్ అంతా నిండిపోయినాయి మైకులు. ఆ ప్రెస్ మీట్లో ఆయన అయ్యా చంద్రబాబు గారు మీరు పెద్దవారు, ఒక మూడు నెలలు మీరు కళ్ళు మూసుకోండి, మీరు మాట్లాడకండి, ఈ వైసీపీ కుక్కలకు మేము చెయ్యాల్సింది చేసి చూపిస్తాము, తర్వాత ఏ వైసీపీ వాడు మిగులుతాడని ఐదేళ్ల తర్వాత మనం ఇంత రివెంజ్ తీసుకు తీర్చుకోవడానికి అని అంత ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తుంటే జర్నలిస్ట్ సంఘాలు ఏమైనాయి, మేధావులు ఏమయ్యారు, వీళ్ళందరికీ ఇప్పుడు దీని పట్ల ఎలాంటి రియాక్షన్ లేదా? కొమ్మినేని అరెస్ట్ మీద ఒక్క జర్నలిస్ట్ కూడా రోడ్డు ఎక్కిన పాపాన పోలేదు, వీటన్నిటికీ ఎక్కడా స్పందన లేదు. ఇంకా అంటే జనాల కోసం నిలబడాల్సిన జర్నలిస్టుకే అక్కడ ఎలాంటి ఆదర భద్రత లేనప్పుడు ఒక సాధారణ మహిళ రోజు కూలీ కోసం పనిచేసామా, ఆమె ఏం చేయగలదండి? కాబట్టి ఏ రెడ్ బుక్ రాజ్యాంగమా ఏ రాజ్యాంగమా అనేది అది పక్కన పెడితే, ఇందాక అక్క అధ్యక్షుల వారు చెప్పినట్టు రేపు ప్రజలే తిరుగుబడతారేమో. ఎందుకంటే మేధావి సంఘాలు నిద్రిస్తున్నాయి, మాట్లాడాల్సిన ఫోర్త్ పిల్లర్ జర్నలిజం కూడా చాలా వరకు వాళ్ళ వైపే మాట్లాడుతుంది. సో దీన్ని బట్టి ఇక మీదట నిన్న మైదుకూరులో హర్షించదగ్గ విషయం అయితే కాదు, మన చేతుల్లోకి మనం అధికారం తీసుకోవడం అయితే హర్షించదగ్గ విషయం కాదు. బట్ స్టిల్ ఒక రకంగా కొంచెమైనా ఊరట, ఓకే ప్రజల్లో మార్పు వస్తుంది. ఒక చిన్న పిల్లని రేప్ చేసినందుకు వాడి ఇల్లు పగలగొట్టి వాడిని బయటికి కూడా రాకుండా వాడి ఇంట్లోనే ఆత్మహత్య చేసుకునే స్టేజ్కి తీసుకెళ్లారు అంటే ప్రజలు ఆలోచిస్తున్నారు. తిరగబడ్డానికి ప్రజలకు మొదటి స్టెప్ ఇచ్చారు. అంటే ఒక గోల్డెన్ యుగాన్ని మీ మీ ముందు నిలబెడతాను అని ఎన్నో వాగ్దానాలు చేసి ఎన్నెన్నో హామీలు ఇచ్చి పదవిలోకి వచ్చారు, బాగుంది. కానీ పురోగతికి కంటే దిరోగతి ఎక్కువ ఉంది, బ్యాక్వర్డ్కే వెళ్ళిపోతున్నాము. లేకుంటే ఇదంతా అనాగరికమే కదా, ప్రజలు తిరగబడి రోడ్లెక్కి మిమ్మల్ని కొట్టే స్టేజ్కి మీరే చేతులారా తెచ్చుకుంటారేమో అనిపిస్తుంది. నిన్న ఒక ఎస్పీ గారి స్టేట్మెంట్, జగన్ రెడ్డి పర్యటన గురించి ఒక ఎస్పీ స్టేట్మెంట్, జగన్ మాజీ సీఎం లేదు ప్రజలకే అవకాశం ఇస్తారా? అదన్నా ఓపెన్గా చెప్పండి. మేము రాజ్యాంగాన్ని వదిలేసినాము, మీరు కూడా సమాజం రూల్స్, సమాజం కట్టుబాట్లను వదిలేసి రోడ్డెక్కి మీ మీ న్యాయాన్ని మీరే తెచ్చుకోండి అని ఒక మాట చెప్తే గౌరవప్రదంగా మేము కూడా వాళ్ళని గౌరవిస్తాము. లేకపోతే అంత సిల్లీగా వాళ్ళు మాట్లాడడమే చాలా హాస్యాస్పదంగా ఉంది. కాబట్టి అది రెడ్ బుక్ రాజ్యాంగమో ఏ రాజ్యాంగమో లేకపోతే ఏమి నడుస్తుందో మాకు అర్థం లేదు. కానీ ఈ నాలుగేళ్ల పరిపాలన నవ్వుకుంటా కూడా ఎవరైనా ముందుకొచ్చి ఒక సజెషన్ కూడా ఇవ్వలేకున్నారు. ఎందుకు? వాళ్ళందరి ఫీలింగ్ ఏంటంటే ఈరోజు మనం మాట్లాడితే రేపు మనకి ఏడ ఏం తెచ్చి నెత్తిన పెడతాదో అన్న భయంలో ప్రజలు బతుకుతున్నారు. సో దీన్ని అన్నీ పోగొట్టాలనే వైసీపీ కార్యకర్తలు కానీ వైసీపీ సైనికులుగా మేమందరము ప్రజలకు ఎప్పుడూ నిరంతరం అందుబాటులోనే ఉన్నాము. రోజు మేము ఉద్యమాలు చేస్తున్నాము. మా ఉద్యమాలకు గౌరవించి జనాలు మీకు ఏ కష్టం వచ్చినా మమ్మల్ని అప్రోచ్ అయ్యి మా సేవలను మీరందరూ అందుకోవాలని, మీకు అన్ని విధాల ఒక మహిళ కానీ ఒక ఎవరికైనా సరే ఎలాంటి చోటైనా మేము మీకు అండగా ఉంటామని మా నాయకుడి తరపున మేము మీకు సభాముఖంగా తెలుపుతున్నాం. Thank you.